హలో, నేను CS Rao. Chandrababu Naidu గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు. ఆ పార్టీకి బలమైనటువంటి వ్యవస్థ ఉంది. అయినప్పటికీ కూడా Chandrababu నాయుడు గారు ఏవైనా ఎలక్షన్స్ వచ్చినప్పుడు రివ్యూస్ పెట్టుకోవాలి, క్లోజ్ మానిటరింగ్ చేయాలి. ఇప్పుడు అదే చేస్తూ ఉన్నారు ఆయన. సాధారణంగా మిగిలినటువంటి పార్టీలో ఇలాంటి క్లోజ్ మానిటరింగ్ ఉప ఎన్నికల్లో కానీ, లేదా స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, లేదా ఇతరత్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ పెద్దగా పట్టించుకోరు ఆ పార్టీ అధినేతలు. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి మనకు 2024 వరకు చూసాం. ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినప్పుడు ఆయన తన చుట్టూ ఉండేటువంటి కోటరీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అలాగే విజయసాయి రెడ్డి గారు, లేదా వైవి సుబ్బారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వీళ్ళకి అప్పచెప్పేవాళ్ళు, వాళ్ళు మానిటర్ చేసుకునేవాళ్ళు. ఎప్పుడు కూడా తాడేపల్లి ఆయన సొంత క్యాంపస్ నుంచి బయటకు వచ్చినటువంటి దాఖలాలు పెద్దగా లేవు. కానీ Chandrababu నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. 2 గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్, అలాగే ఒక ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక. ఇది గుంటూరు, కృష్ణ, అలాగే ఉభయ గోదావరికి సంబంధించి గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో జరుగుతున్నట్టు ఎన్నికలు. అలాగే శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం దీని పరిధిలో ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి ఎన్నికలు జరుగుతున్నాయి. పబ్లిక్ మూడ్ని తెలుసుకోవడానికి ఈ ఎన్నిక ఉపయోగపడుతుంది అనేది Chandrababu నాయుడు గారి యొక్క ఆలోచన. గ్రాడ్యుయేట్స్ ఎలా ఉన్నారు, యూత్ ఎలా ఉన్నారు ఈ 8 నెలల పాలన మీద, అలాగే విద్యావంతులు ఏ విధంగా ఉన్నారు అనే దానికి ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి ఈ ఉపాధ్యాయ ఎన్నిక ఉపయోగపడుతుందని ఆయన భావిస్తున్నారు. దీన్ని మ్యాండేటరీగా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు ఈ ఎన్నికల్ని. కానీ 8 నెలల పాలన తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇవి. గత 2024 ఎన్నికలకు ముందు జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో అప్పట్లో తెలుగుదేశం పార్టీ గ్రాడ్యుయేట్ నియోజకవర్గాల్లో గెలిచింది. అదే ఊపుతోటి తెలుగుదేశం పార్టీ 2024 ఎన్నికలకు వెళ్ళిపోయి 93% స్ట్రైక్ రేట్ తోటి గెలుచుకుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, 164 మంది ఎమ్మెల్యేలతోటి. మరి ఆ స్థాయిలో గెలుపు ఉండాలా లేదంటే ఇంకా మించి ఉండాలా అనే దాని మీద ఇప్పుడు Chandrababu నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్గా ఈ 8 నెలల కాలంలో Chandrababu నాయుడు గారు 2024 ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఫుల్ఫిల్ చేస్తూ వస్తూ ఉన్నారు. ప్రధానంగా సుమారు 64 లక్షల ఉన్నటువంటి సామాజిక పెన్షన్లను ప్రతి నెల 1వ తారీఖు ఇస్తున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు ఇవ్వగలుగుతూ ఉన్నారు. 3 సిలిండర్ల ఉచిత పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు.
గ్రాడ్యుయేట్స్కి సంబంధించి డిఎస్సిని ప్రకటించబోతూ ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి 800 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం పెండింగ్ పెట్లు వెళ్ళిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. వాటిని క్లియర్ చేసి ఫీజు రియంబర్స్మెంట్ని కూడా ఇస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా విజయాలు. మరొకవైపు అమరావతి నిర్మాణం, ఇంకొక వైపు పోలవరం, మరోవైపు Visakha railway zone, Visakhapatnam steel ప్లాంట్ని ప్రైవేటీకరించకుండా అక్కడ ఢిల్లీలో లైజనింగ్ చేసి ఆపేటువంటి ప్రయత్నం, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ కింద వస్తాయి ఈ 8 నెలల్లో కూడా. అందుకే కూటమి ప్రభుత్వం, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకు తీసుకుంది అని అంటే భారీ మెజార్టీతో గెలిపించాలి అభ్యర్థుల్ని, అప్పుడే ప్రజలు తమ వైపు ఉన్నారు 8 నెలల పాలన తర్వాత కూడా అని చెప్పడానికి, లేదా తన పరిపాలన బాగుందా లేదా అని ఒక అభిప్రాయాన్ని రావడానికి దాన్ని ఒక సూచీ కింద తీసుకునే అవకాశం ఉంది. అంతే తప్ప ఈ ఎన్నికల వల్ల ఒరిగేది లేదు పోయేది లేదు అనుకోవడానికి ఉంది కారణం. కానీ ప్రత్యర్థి పార్టీగా ఉన్నటువంటి YSR Congress party in case మెజార్టీలు తగ్గినా, లేదు ఆ పార్టీ మద్దతు ఇస్తున్నటువంటి అభ్యర్థులు ఏదన్నా బయటపడిన గెలుపుకి దాన్ని ఒక ప్రధానమైన అస్త్రంగా తీసుకొని ప్రజాక్షేత్రంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారు త్వరలోనే జిల్లాల పర్యటనలు పెట్టుకుంటానని చెప్పి అంటున్నారు. మరి ఈ ఎన్నికల ఫలితాలు కనుక భారీగా మెజార్టీతో వస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఆల్రెడీ గుంటూరు, కృష్ణాకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ గ్రాడ్యుయేట్ నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఆలపాటి రాజా అంటారు. ఆయన గతంలో మంత్రిగా చేశారు, టెక్నికల్ ఎడ్యుకేషన్ లాంటి మంత్రి పదవులను కూడా నిర్వహించారు, సీనియర్ పొలిటీషియన్ ఆయన. అయితే ఆయనకి కొంతమంది సహకరించడం లేదు, అక్కడ ఉండేటువంటి జనసేన అలాగే బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమంది సహకరించడం లేదు అనేది ఒక టాక్ పార్టీల అంతర్గతంగా వినిపిస్తుంది. ఇక గోదావరి జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్ నియోజకవర్గాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాజశేఖర్, ఆయన పైన కూడా కొంత వ్యతిరేకత ఉంది స్థానికంగా. జనసేన పార్టీకి ఆయన వర్గానికి పడడం లేదు, ఇలాంటివన్నీ ఉన్నాయి. అందుకే Chandrababu నాయుడు గారు నేరుగా ఎమ్మెల్యేలతోటి మంత్రులతోటి సమన్వయం చేసుకునేదానికి ఒక మీటింగ్ని ఏర్పాటు చేశారు. ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టారు. వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఒక దిశానిర్దేశం చేశారు. మీరందరూ సమన్వయంతో పనిచేయాలి, సమన్వయంతో పనిచేసి ఈ నెల 27వ తారీఖున జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ని విజయవంతం చేయాలి, ప్లస్ భారీ మెజార్టీ దిశగా అభ్యర్థులు గెలిపించాలి. దీన్ని మన పరిపాలనలో అమలు చేస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా ఫలితాలు రావాలి. 93% స్ట్రైక్ రేట్ ఉంది, అదే 93% స్ట్రైక్ రేట్ని కొనసాగించాలి. అవసరమైతే ఇంకా ఎక్కువ స్ట్రైక్ రేట్ కూడా వచ్చేలాగా ఈ ఎన్నికల్లో పనిచేయాలని దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు.
ప్లస్ ఉత్తరాంధ్రలో కూడా అదే చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సిన అంశం ఏంటంటే, in case by mistake majority తగ్గినా, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు గెలిచినా, Chandrababu నాయుడు గారు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో పెట్టుబడులను రాబట్టాలని, దానికి కొంత విఘాతం కలగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు 2.0 అంటున్నారు. మళ్ళీ 2029లో మేమే అధికారంలోకి వస్తాము అనేటువంటి ధీమాను వ్యక్తం చేస్తున్నారు. తప్పులేదు, ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ పార్టీ నేత అయినా అలా అనాల్సిందే. కానీ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీల్స్ పెట్టి మీరు పెట్టుబడులు పెట్టద్దు, Chandrababu నాయుడు గారు ఎంతోకాలం అధికారంలో ఉండరు, ఆ తర్వాత తాము వస్తాము, అప్పుడు మీరు మాకు జవాబుదారీ ఉండాల్సి వస్తుంది అనే మెయిల్స్ పెడుతున్నారు. మీరు పెట్టుబడులు పెట్టొద్దని చెప్పి ప్రాపగాండా చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది తెలుగుదేశం పార్టీ డైరెక్ట్గా చెప్తుంది. మంత్రి హోదాలో లోకేష్ గారు చెప్పారు, ఇన్ కేస్ మీరు మళ్ళీ అధికారంలో రాకపోతే మా పరిస్థితి ఏంటని చెప్పి పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు, పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నటువంటి వాళ్ళు. మరి వాళ్ళకి నేను రాసిస్తాను జగన్మోహన్ రెడ్డి గారు రారు అని చెప్పి అన్నప్పటికీ కూడా వాళ్ళు భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, ఒకవేళ పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళు గనక ఎంతో కొంత ఓట్ బ్యాంకును సంపాదించుకోగలిగితే ఆ పార్టీ ఇంకా బలంగా ఉంది, ఆ పార్టీ ఇంకా చచ్చిపోలేదు రాజకీయంగా, అయ్యన్న పాత్రుడు గారి భాషలో చెప్పాలంటే అని ఒక భావన కలుగుతుంది. అప్పుడు పెట్టుబడిదారులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇది Chandrababu నాయుడు గారి 8 నెలల పాలనకి ఇదొక బెంచ్ మార్క్గానో ఈ ఎన్నికల ఫలితాలు, లేదా Chandrababu నాయుడు గారు చెప్తున్నటువంటి స్ట్రైక్ రేటుకి బెంచ్ మార్క్గానో తీసుకోవటానికి అవకాశం లేదు. ఒకటి. రెండు, ఇది ఏపీకి అగ్ని పరీక్ష, కూటమి పాలనకి అగ్ని పరీక్ష కాదు ఈ ఎన్నికలు, ఏపీకి అగ్ని పరీక్ష. ఎందుకంటే ఈ ఎన్నికల్లో వచ్చేటువంటి ఫలితాలు భారీ మెజారిటీ వస్తే కనుక ప్రజాదరణ ఉంటుంది, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ స్థానం లేదు అనేటువంటి ఒక సంకేతం ప్రజల్లోకి వెళ్తే, అది ప్రజలు కనుక ఇస్తే అది పారిశ్రామికవేత్తలకు చేరుతుంది. అప్పుడు పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది కావాలా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి, 8 నెలల పాలన చూసాం కదా అనేటువంటి ఆలోచనతో డైల్యూట్ అయిపోయి భారీ మెజార్టీలు తగ్గించేలాగా ఓటర్లు కనుక రియాక్ట్ అయితే దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద పడుతుంది, 2047 విజన్ మీద పడుతుంది, 2029 విజన్ మీద పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అగ్ని పరీక్ష ఎమ్మెల్సీ ఎన్నికలు అనుకోవచ్చు. అలాగే తెలంగాణలో కూడా, తెలంగాణలో 2 ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి, ఒక గ్రాడ్యుయేట్కి సంబంధించిన ఎన్నికలు జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది ఈసారి, జనరల్గా అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉండేది. దక్షిణ తెలంగాణలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటుంది.
కానీ ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్ వస్తుంది దక్షిణ తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో ఉపాధ్యాయ ఎన్నికలు వస్తున్నాయి. సో ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క 1 year పరిపాలనకి ఒక బెంచ్ మార్క్గా తీసుకోవచ్చు తెలంగాణలో. బట్ ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనే దాని మీద ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరిలో లేకపోయినప్పటికీ ఎన్నికల బరిలో వాళ్ళు కొంతమందికి మద్దతు ఇస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకి, అలాగే స్వతంత్ర అభ్యర్థులకి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళు పొరపాటున వాళ్ళు కనుక డిపాజిట్లు సంపాదించుకోగలిగితే రాబోయేటువంటి పెట్టుబడి పెట్టడానికి వచ్చేటువంటి వాళ్ళు కొంచెం ఆలోచించే అవకాశం ఉంది. కాబట్టి ఓటర్స్ విద్యావంతులు, అలాగే యూత్ ఉన్నారు కాబట్టి దీన్ని సెన్సిటివ్గా ఆలోచించి ఈ ఎన్నికల్లో ఓటు వేయాల్సినటువంటి సిచ్యువేషన్. కూటమి ప్రభుత్వానికి వచ్చేటువంటి నష్టం ఏం లేదు, ఇంకా 4 years ఉంది. కట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి మాత్రం ఈ ఎన్నికలు బెంచ్ మార్క్ అని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది అనేది నా వ్యక్తిగత భావన. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.